Mission twenty twenty eight Telangana B J P నేతలకు అగ్రనాయకత్వం ఫ్యూచర్ టార్గెట్ ఇది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా కమలదళం పనిచేసేలా రూట్ మ్యాప్ రెడీ చేస్తోంది పార్టీ హైకమాండ్. తెలంగాణకు వచ్చిన జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పార్టీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలతో కీలక భేటీ నిర్వహించారు. బీజేపీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ యంత్రాంగాన్ని సమాయత్తం చేయడంపై నేతలకు దిశానిర్దేశం చేశారు.
తెలంగాణలో బీజేపీ బలోపేతమే లక్ష్యంగా ఫోకస్ పెంచింది పార్టీ కేంద్ర నాయకత్వం. తెలంగాణ నేతలకు దిశానిర్దేశం చేసేందుకు హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా. పార్టీ ప్రజాప్రతినిధులతో పాటు ఎన్నికల బరిలో దిగిన అభ్యర్థులంతా మళ్లీ యాక్టివ్గా పనిచేయాలని పార్టీ నేతలకు సూచించారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, పోటీ చేసిన మిగిలిన అభ్యర్థులతో కీలక సమావేశం నిర్వహించారు. పార్టీ శ్రేణులను మరింత ఉత్తేజపరిచి క్రియాశీలక సభ్యత్వాలను పెంచాలని సూచించారు జేపీ నడ్డా. రాష్ట్రంలో సమస్యలపై ప్రజాప్రతినిధులతో పాటు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కూడా యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని దిశానిర్దేశం చేశారు జేపీ నడ్డా. రాష్ట్రంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకుని సభ్యత్వ నమోదుపై ఫోకస్ పెట్టాలని పార్టీ నేతలకు సూచించారు. లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ముప్పై ఐదు ఓటింగ్ శాతానికి అనుగుణంగా స్థానిక సంస్థల్లోనూ అత్యధిక సీట్లు కైవసం చేసుకోవాలన్నారు జేపీ నడ్డా. ముఖ్యంగా రాష్ట్రంలో రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేయాలని నడ్డా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. అయితే పార్టీలో అంతర్గత విభేదాలపైన కూడా నేతలతో చర్చించినట్టు సమాచారం. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడమే లక్ష్యంగా నేతలంతా కలిసికట్టుగా పనిచేయాలని, మనలో మనకు సమన్వయం లేకపోతే నష్టపోతామని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి మార్పుపై పెద్ద ఎత్తున జరిగిన ప్రచారంపై కూడా నడ్డా మాట్లాడినట్టు చెప్తున్నారు. రాష్ట్రంలో నేతలంతా పనిచేసుకుంటూ పోవాలని, సరైన సమయంలో సరైన నాయకుడికి అధిష్టానం అధ్యక్ష పగ్గాలు అప్పచెప్తుందన్నారు నడ్డా. అధ్యక్షుడి ఎంపిక హైకమాండ్ చూసుకుంటుంది, మీరంతా పార్టీ బలోపేతంపై ఫోకస్ చేయాలని నేతలకు జేపీ నడ్డా దిశానిర్దేశం చేశారట. అయితే పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలు, రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులను అడిగి తెలుసుకుని ఆయన పార్టీ నేతలకు సూచించినట్టు తెలుస్తోంది. మొత్తంగా మిషన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ టార్గెట్గా పార్టీని బలోపేతం చేయాలని రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి పార్టీ సుప్రీం నడ్డా కీలక సూచనలు చేశారు.